ఇక్కడ నేను మీకు చూపిస్తున్నానండి, పెద్దలకు బియ్యం ఇస్తున్నారు మా అత్తగారు. ఏమేమి ఇస్తున్నారు ఏంటి అనేది మనం కనుక్కుందాం. ఎందుకంటే మనకి ఇప్పుడైతే తెలియదు కదండి, పెద్దవాళ్ళు అన్నీ చెప్తే మనమైతే ఫాలో అవుతూ ఉంటాము. కానీ వాటి విధి విధానాలు అయితే మనకంత అంత అర్థం కాదు, తెలియదు. ప్లస్ అడుగుదాం మనం, ఎందుకు ఇస్తున్నారు అత్తయ్య ఇలాగా?
పెద్దలకి ఇవ్వాలమ్మా పండక్కి. బియ్యం.
ఏమేమి ఇస్తారు?
బియ్యం, అరటికాయలు, వంకాయలు, అరటిపళ్ళు, పళ్ళు, పెసరపప్పు, ఎండుమిరపకాయలు, చింతపండు.
ఈ పొట్లం కట్టినయండి, పొట్లం కట్టి పెట్టారనమాట. ఇది పెసరపప్పు అండి, అంటే కూరకు సంబంధించిన వస్తువులు అనమాట. ఇదేమో చింతపండు అండి. ఇది అత్తయ్య ఎండుమిరపకాయలండి, తాలింపులకు సంబంధించినవి అనమాట.
ఎండుమిరపకాయ.
ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు, అలాగే వీటిని అన్నింటినీ ఈ గుమ్మడికాయ ముక్క, అరటికాయలు చాలా మెయిన్ అండి ఇందులోని మనం ఇచ్చే వాటిలోని వంకాయలు, ఇవి కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఇస్తారు. అలాగే మనకి సంక్రాంతి నెలలోనే ఇస్తారండి. తెలంగాణలో అయితే పెత్తరమాస అని దసరా ముందైతే ఇస్తారు. మాకు ఆంధ్రాలో అయితే ఈ ధనుర్మాసంలోని పెద్దలు ఎదురు చూస్తూ ఉంటారని చెప్పి మాకైతే చెప్తారండి. ఈ ధనుర్మాసంలో సంక్రాంతి రోజులు అయితే ఇస్తారనమాట.
పండగ నాడు సంక్రాంతి రోజుని ఇస్తారు.
పండగ నాడు, పండగ రోజు సంక్రాంతి రోజు ఇస్తారని చెప్తున్నారు మా అత్తగారు. అలాగే ఈ పళ్ళాన్ని ఇలా మొత్తాన్ని ఇత్తడి పళ్ళలో పోసి పెట్టుకున్నారండి మా అత్తగారు. దీన్ని ఫోటో దగ్గర అయితే పెట్టేసి తర్వాత పంతులు గారికి అయితే ఇస్తారు. అలాగే ఇక్కడ డబ్బులు కూడా పెట్టారు చూసారా, పంతులు గారికి ఇవ్వడం ఇస్తారు కదా అలా అనమాట. మీకు అది కూడా చూపిస్తాను మిగిలిన ప్రాసెస్. ఈవిడ మా పెద్ద అత్తగారు, మా పెద్ద మామగారు చనిపోయారండి. ఆయన తరపున ఆయన పేరు మీద బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ ఇద్దరికి అంటే మా పెద్ద మామగారికి అలాగే మా మామగారు వాళ్ళ అమ్మగారికి బియ్యం ఇవ్వడానికి అయితే మొత్తం రెడీ చేసి పెట్టారు. ఇక్కడ చూసారు కదండి, మనం ఇందాక చూసిన పళ్ళెంలో అన్నీ పెట్టుకున్నారు కదా, అది తీసుకొచ్చి ఫోటో దగ్గర సమర్పిస్తారండి. సమర్పించిన తర్వాత పంతులు గారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న పర్సన్స్, ఇక్కడ యంగ్గా ఉన్న ఆవిడ మా మామగారు వాళ్ళ పెద్దమ్మగారండి. ఇక్కడ సైడ్ ఉన్న ఆవిడేమో ఈ ముసలా కనిపించే ఆవిడ మా మామగారు వాళ్ళ అమ్మగారండి. వీళ్ళకైతే ఈరోజు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మాకు ఈ స్పెషల్ అనమాట. మాకు సంక్రాంతి నెలలో సంక్రాంతి రోజు కానీ ఇస్తారనమాట ఇలా బియ్యం. పెద్దలకి బియ్యం ఇవ్వడం అని పిలుస్తారు, చెప్తారు మా దగ్గర పెద్దవాళ్ళు. అందరూ ఈరోజు ఇచ్చుకుంటారండి. తెలంగాణకి ఆంధ్రాకి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకు అంటే తెలంగాణలో వచ్చేసి మనకి దసరాకి ఇస్తారు పెద్దరమాస అని చెప్పి అప్పుడు ఇస్తారు. ఆంధ్రాలో వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు ఇలా పెద్దలకి బియ్యం ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఇష్టం ఉన్నవి ఏమైనా వండి ఫోటోల దగ్గర అయితే సమర్పిస్తారు. ఇది అయిపోయిన తర్వాత వడలు వేసి ఫోటోల దగ్గర అయితే పెట్టి సమర్పిస్తారండి వాళ్ళకి. అంటే పెద్దలు సంక్రాంతి రోజు ఎదురు చూస్తూ ఉంటారని చెప్తారనమాట. అంటే పైనుంచి పిల్లలు ఏం సమర్పిస్తారు, ఏమేం పెడతారు ఫోటో దగ్గర అని ఎదురు చూస్తారని మా వాళ్ళు అయితే చెప్తున్నారండి పెద్దవాళ్ళు. చూసారు కదా, ఇలా అయితే ఉంటుంది. ఈ పళ్ళాన్ని తీసుకెళ్ళి పంతులు గారికి ఇచ్చేస్తారండి. ఇందులో చూసారు కదా అన్నీ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మీకు ఆల్రెడీ ముందే చెప్పేశాను. ఇదేనండి పెద్దలకి ఇచ్చే బియ్యం అని, పెద్దలకి ఏమేమి సమర్పిస్తారనేది మీకు చెప్పాను కదా. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.